ఏ ఊరండి?
బూరుపాడు దుబ్బతండ సర్పంచ్ తోట కాడికి పోయిందండి నేను.
సర్పంచ్ దుబ్బతండ సర్పంచ్
సర్పంచ్ తోట దగ్గర పోయి బాల్య
పేరు సర్పంచ్దా?
బాల్య నాయక్
బాల్య నాయక తోటలో చూసినాం. ఈ ఇత్తనం మంచిదని చెప్పిండు. అందువల్ల సాగర్ సీడ్స్ వారిది బిల్లా సెవెన్ టూ నైన్.
చూద్దానికి వెళ్ళారు మీరు ఇప్పుడు. ఎలా ఎలా అనిపించింది మీకు ఇది?
ఇత్తనం ఇత్తనం మంచిగా ఉందండి. దగ్గర దగ్గర బ్రాంచెస్, కాయలు తాలుకాయలు తక్కువ, చివరి కాయ కూడా అదే సైజులో ఉంటుంది. కాయలు కూడా తాలు కట్టాలి ఈ టైం వరకు కూడా, చివరి దానికి కూడా అంతే.
చివరి కాయ ఎంత బాగుందా? అంతే ఉంది.
అందువల్ల ఇది ఇత్తనం ఎవరైనా పెట్టుకోవచ్చు అని వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా అడుగుతారు. అందువల్లనే ఈ ఇత్తనం
ఇప్పుడు మీరు ఇందాక ఏమైనా పెట్టుబడి తక్కువ ఉన్నారు కదా, పెట్టుబడి ఏ విధంగా తక్కువైంది?
ఏ విధంగా తక్కువ అంటే ఇది మూడు పాటలు చేసేది రెండు పాటలలో అట్టు అయిపోతుంది.
అయిపోతుంది,
నాలుగు పాటలు అట్లా చేసేది కొంతమంది. అట్లా కాకుండా రెండు మూడో పాటతోనే అయిపోతుంది, తొందరగా అమ్ముతుంది.
తొందరగా అమ్మేస్తుంది.
దానివల్ల దీనికి కొద్ది తక్కువ.
అచ్చు ఎంత పెట్టుకోవాలండి?
అట్లా అచ్చో ముప్పై ఐదు నలభై, ఒకవైపు ముప్పై ఐదు ఒకవైపు నలభై పెట్టాలి, బాగా వస్తుంది.
పెట్టుకుంటే బాగా వస్తుంది.
అదే దగ్గర దగ్గర పెట్టిన బ్రాంచెస్ తక్కువ వచ్చి కాయలు తక్కువ అవుతుంది.
ఇప్పుడు తెగుళ్ళకి ఎట్లా అనిపించిందండి ఇప్పుడు ఈ రోజుల్లో?
తెగుళ్ళ కంటే ఇది కొద్దిగా ఈ రోజుల్లో తెగుళ్ళకు కూడా కొద్దిగా పర్వాలేదండి.
ఇప్పుడు ఇది మార్చి మార్చి నెల కదండి, మార్చి నెలలో కూడా తోట నిగలాడుతుందంటే ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి అయితే అన్ని తోటలు పోయినాయి.
ఎందుకంటే అందువల్ల పోయినాయి.
అన్ని తోటలు ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ పోయినాయి. ఇప్పటికి ఇంకా చూడండి నీట్గా ఉంది.
ఈ విత్తనాలు పెట్టుకోవచ్చండి మళ్ళీ?
ఈ విత్తనాలు మళ్ళీ పెట్టాలని అడుగుతారండి.
ఎక్కడ తెచ్చారు వీటిని?
ఇది సాయికృష్ణ సీడ్స్ ఖమ్మంలో అండి, మురళి దగ్గర తెచ్చినామండి.
షాప్ నెంబర్ చెప్తారండి, ఫోన్ నెంబరు చెప్పండి.
Double nine four nine four nine seven three eight two.
ఇతను ఇప్పుడు అన్ని వేలు దొరుకుతాయండి అక్కడ?
అన్ని వేలు దొరికితే ఒక్కోసారి వాళ్ళకి ముందు చెప్పినాం అనుకోండి, మనకు అందుబాటులో ఉంచుతారు.
ఒకటండి మాకు ఇది కాబట్టి ఆ షాపులో అన్ని రకాల ఇత్తనాలు దొరుకుతాయి.
అన్ని నూట యాభై రకాలు దొరుకుతాయండి అక్కడ.
ఆ షాపులో అన్ని రకాలు దొరుకుతాయి.
నూట యాభై రకాలు దొరికితే మన ఇష్టంలో తీసుకోవచ్చు అని అంటారు వాళ్ళు. ఇదే తీసుకోమని కూడా చెప్పరు. మీ ఇష్టం తీసుకోండి, ఇదైతే మంచిదని చెప్తారు. మన ఇష్టం తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం కూడా కొనుక్కోవచ్చు అని చెప్తారు.
కొనుక్కోవచ్చు.
అంతే.
వాస్తవానికి అయితే మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు ఆ తోటలో ఆయన దగ్గర?
మేము ఒక ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నామండి. ఆయన పది సంవత్సరాలు అయితే పెట్టి, కానీ మేము ఐదు సంవత్సరాలే మాకు తెలుసు.
ఇప్పుడు ఆయన దగ్గర వాడటం వల్ల మీకు ఆ విత్తనాలు ఎట్లా అనిపించింది అని మంచి
మంచిగా బట్టి మేము చెప్తున్నారు, అడుగుతారు ఇప్పటికి దగ్గర దగ్గర కాపు
దగ్గర దగ్గర కాయ కాసింది. మీరు అన్నట్టుగా చూడండి చూడండి జంటల కాయలు, మీరు అన్నట్టుగా జంటల జంటల కాయలు చాలా, మీరు అన్న నిజమేనండి, చాలా బాగుంది.
గంటల కాయలు. అవునవును,
బిల్ల సెవెంటీ నైన్ విత్తనం సాగర్ సీడ్స్ వారిది హైలైట్ అండి.
చాలా మంచిది.
మీరు అన్నట్టుగా ఐదు అడుగులు కూడా ఈ బారుంది.
చివరికాయ కూడా అట్నే ఉందంటే చెప్పండి ఇంకా.
అప్పుడు మీరు పట్టుకున్న కాయలు చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఎండినాయి.
ఇవి కూడా అయ్యాను ఆ చెట్టు కింద ఎండిది
ఎండిన కాయలు ఇవి, ఎండిన కాయలు కూడా తాలు కాలేదు.
తాలు కాదు, కిందిది కిందిది నేను తీసింది, ఇప్పుడు తీసింది కిందికాయ.
ఒక్కటి కాదు, ఇక్కడ ఎక్క ఈ ఒక ఒకటే మొక్క అది అయినా కానీ ఆడ ఒక తాలు కానీ లేదు.
ఈ పై కూడా కాదు, తాలు లేదు ఏం లేదు, ఉన్నట్టున్నది.
ఇప్పుడు ఇదంతా కందికట్టి మోపు పరిచినట్టుంది.
అవును
ఇప్పుడు అంత మూర మూర గెల, ఇప్పుడు మూర మూర గెల, ఇదంతా ఒకటే కాయ, ఒకటే మొక్క.
అవును అవును, ఒకటే మొక్క
రైతు రైతు సోదరులు పెట్టుకోవచ్చు విత్తనాన్ని.
పెట్టుకోవచ్చు అని అడుగుతారండి. అడిగితే వాళ్ళు కూడా మీ ఇష్టం ఇట్లా పెట్టుకుంటే మంచిది, మీ మేము మళ్ళీ పెట్టాలనే మేము అనుకొని చెప్తున్నాం అట్లా.
అసలు మీకేమనిపించింది మీ మీ హృదయం? అదే బిల్లా సెవెంటీ నేను పెట్టుకోవచ్చు విత్తనాన్ని.
Seven two nine.